జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం 2000 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు ప్రభు భూమి మీద ఆయన ఉనికి లేదు, పరలోకంలో కూడా ఆయన ఉనికి లేదు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. మనం వాక్య సందేశంలోనికి వెళ్దాం. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును క్రీస్తు ద్వారా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. 1వ అధ్యాయం 3వ వచనము, ఎఫెసీలకు రాసిన పత్రిక. అపరాధముల చేతను పాపముల చేతను మనము చచ్చిన వారమై ఉండగా దేవుడు క్రీస్తు కూడా మనల్ని బ్రతికించాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1. మనలను దేవుడు క్రీస్తు కంటే ముందుగా పుట్టించాడు. అది దేవుని నిర్ణయం. ఆదాము వంశముల నుండి మనం అందరూ వస్తున్నాం. కానీ ఇప్పుడు మన దగ్గర నుంచి మొదలు పెడితే 2000 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు ప్రభు కన్య గర్భాన దేవుడు పుట్టించాడు. తనకు అసాధ్యమంటూ ఏది లేదు. ఆదాము భూమి మీద దేవుడు తన హస్తములతో తయారు చేసిన తర్వాత నుండి 4000 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు ప్రభును భూమి మీద జన్మింపజేశాడు. యేసుక్రీస్తు ప్రభుకు శరీర భాగాలు ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు ఆయన శరీర రక్త మాంసాలు కలిగి భూమి మీద జీవించాడు. ఆయన దగ్గర నుంచి ఇప్పటి వరకు 2000 సంవత్సరాలు అయ్యాయి. మనకు ఒక కాలం వచ్చింది, మనము కూడా ఈ భూమి మీద బతుకుతున్నాం. మనం కూడా ఈ దేహాన్ని వదిలిపెట్టి మనము వెళ్ళిపోతాం ఈ యొక్క భూమి అనే యొక్క గర్భంలోనికి. మనం పాపం చేశాం కదా, కళ్ళ ద్వారా కానీ, లేకుంటే నోటి ద్వారా కానీ, లేకుంటే చర్మం ద్వారా కానీ, ఈ యొక్క ఇంద్రియముల ద్వారా కానీ చేసిన పాపము మనం దేవుని నుంచి దూరమయ్యాం. దూరమైన మనల్ని 2000 సంవత్సరాల క్రితము సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టమని దేవుడు ఒక పరిశుద్ధుని ఏర్పాటు చేసుకున్నాడు తన ప్రియ కుమారునిగా. ఆయన రక్తం చిందించడం ద్వారా మనము మన యొక్క పాపములన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు మీద మోపబడ్డాయి. మనమందరం కూడా పరిశుద్ధపరచబడ్డాం. దేవుని యొక్క రాజ్యంలో మనకు కూడా పౌరస్థితి క్రీస్తు ద్వారా కలుగుతూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదాం ద్వారా మనం అందరము పుడమిలోనికి వచ్చాం. క్రీస్తు కూడా మనలాగే స్త్రీ కంటే వచ్చిన వాడే. దేవునికి అసాధ్యమంటూ ఏం లేదు. దేవునికి దూరస్థులమయ్యాం పాపం చేసి. దేవుడు చెప్పాడు కదా క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకుంటానని.
ఆయన మాట తప్పకుండా, ఆయన మాట తప్పేవాడుగా కాడు కదా దేవుడు. కనుక సరి అయిన టైంలో క్రీస్తును దేవుడు పుట్టించాడు. క్రీస్తు మనందరి కొరకు బలి చెల్లించాడు. మనమందరం క్రీస్తులాగా రాజులము, యాజకులమయ్యాం. క్రీస్తు మనలాగే తన కాలంలో దేవుని చేత నిర్ణయించబడ్డాడు కనుక పరలోకములో 2000 సంవత్సరాల క్రితము లేడు, లేడు, లేడు. ఉన్నాడు అని అంటే దేవునికే విరుద్ధం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా నమ్మితే నరకమే. ఎందుకంటే విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఏమని విశ్వసించాలి? యోహాను రాసిన సువార్త 20 అధ్యాయంలో మనకు యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడని నమ్మి విశ్వసిస్తేనే నిత్య జీవం అని కరాఖండిగా యోహాను గారు చెప్తున్నాడు. దేవుని యొక్క వాక్యము యేసుక్రీస్తులో నివసించింది. దేవుని యొక్క మాటలు యేసుక్రీస్తులో ఉన్నాయి. దేవుడు పరిశుద్ధుడు గనుక యేసుక్రీస్తు ప్రభు కూడా తనకిచ్చిన ఆయుష్కాలంలో 33.5 సంవత్సరాల్లో ఒక పరిశుద్ధమైన, పవిత్రమైన, నిర్దోషమైన ఒక గొర్రెపిల్ల స్వభావం లాంటి వ్యక్తిగా ఈ లోకంలో జీవించాడు గనుక దేవుని చేత ఆయన గొప్ప చేయబడ్డాడు. దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు దేవుడు. సర్వమానవాళి యొక్క పాపములు ఆయన మీద మోపబడ్డాయి. మనందరికీ పాప క్షమాపణ జరిగింది. 2000 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఎవరైతే నిజంగా దేవుని యొద్ద క్రీస్తు ద్వారా ఎవరైతే పాపములు ఒప్పుకుంటారో వారందరూ కూడా పరిశుద్ధపరచబడి క్రీస్తు అనే యొక్క దేహంలో, క్రీస్తు అనే యొక్క సంఘంలో చేర్చబడి రక్షణ కొరకు, రక్షణను కాపాడుకుంటూ నిత్య జీవం కొరకు ఎదురు చూస్తున్న వారుగా ఉంటారు. యేసుక్రీస్తు కంటే ముందు ఎవరైతే ఉన్నారో, ఆదాము నుంచి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మెస్సియా వస్తాడు, దేవుడు ఒక పరిశుద్ధుని భూమి మీదకి పంపిస్తాడని నమ్మిన వాళ్లకు వారికి నిత్య జీవం ఉంటుంది. ఇప్పుడు యేసుక్రీస్తు తర్వాత ఎవరైతే వచ్చామో మనమందరం కూడా, మనందరికీ కూడా క్రీస్తు నా రక్షకుడని, క్రీస్తు మన పాపముల కొరకు దేవుడు నియమించిన గొర్రెపిల్ల అని, పరిశుద్ధుడని ఎవరైతే విశ్వసిస్తారో, క్రీస్తు ద్వారా దేవుడు మనల్ని అందరినీ కూడా సమాధానపరుచుకుంటాడని ఎవరైతే నమ్ముతారో వారందరికీ కూడా నిత్య జీవం ఇస్తాడు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా? మనల్ని ముందుగా తన కొరకు ఏర్పాటు చేసుకున్నాడు ఆదాం ద్వారా. మనమందరం తన తన వరుసలలో వచ్చాం. అదే వరుసలో యేసుక్రీస్తు ప్రభు కూడా కన్యగర్భాన వచ్చాడు. ఆయనకు రక్తమాంసాలు ఉన్నాయి. మనలాగనే ఆయనకు శరీర ధర్మం ఉంది. కానీ ఆయన పాపంలోనికి లోను కాకుండా, పాపాన్ని అంటించుకోకుండా ఒక పరిశుద్ధమైన జీవితం జీవించాడు గనక, ఒక మాదిరికరమైన జీవితం జీవించాడు గనక, బలికి కావలసిన ఆ గొర్రెపిల్ల లక్షణాలన్నీ ఆయనలో ఉన్నాయి గనుక ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి, ఆయన పరిశుద్ధంగా జీవించి, దేవునికి ఇష్టడుగా జీవించి, సర్వ మానవాళి కొరకు ఆయన బలి, ఒకే ఒక బలి అర్పించాడు గనుక సర్వ మానవాళికి ఆ ఒక్క బలి సరిపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సరి అయిన టైంలో దేవుడు ఆయనను భూలోకంలో పుట్టించాడు. భూలోకంలో పుట్టించాడు అని అంటే అంతకు ముందుకు పరలోకంలో లేడు అని అర్థం. భూమి మీద ఆయన ఒక కన్య గర్భాన పుట్టించాడు దేవుడు. దేవునికి అసాధ్యమైనది ఏమి లేదు కదా. అబ్రహాము, షారా వారిద్దరు కూడా ముసలోళ్ళు కదా, ఆ పెద్ద మనుషులు కదా, వారు వృద్ధాప్యంలో ఉన్నవారు కదా, పిల్లలు కనే అవకాశం కూడా లేదు కదా. దేవుడు వారికి సాధ్యం చేయలేదా? జకరియా, ఎలిజబెత్ వాళ్ళు కూడా వృద్ధులే కదా, వాళ్ళు దంపతులు ఇద్దరు, వారికి కూడా దేవుడు దయచేయలేదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కదా, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, ఈ రాళ్ల వలన కూడా దేవుడు పుట్టించగలడు అని చెప్పలేదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభును 2000 సంవత్సరాల క్రితము ఈ భూమి మీద పుట్టించాడు. పుట్టించక మునుపు ఆయన పరలోకంలో ఆత్మరూపిగా కానీ ఏ రూపిగా కానీ లేడు. ఆయన పుట్టిన దగ్గర నుంచి ఆయన ఉనికి మొదలైంది. అప్పటి నుంచి జీవించాడు. 33.5 సంవత్సరాల తర్వాత బలయ్యాడు సర్వమానవాళి కొరకు. భూమి మీద 40 దినాలు ఉన్నాడు. నీ తండ్రియు నా తండ్రి అయిన దేవుని యొద్దకు ఎక్కిపోచున్నానని మరియతోని చెప్పాడు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ విధంగా అపార్థం చేసుకొని యేసుక్రీస్తు ప్రభువును దేవునితో సమానంగా చేస్తున్నారు? ఆ విధంగా చేయడం తప్పు, దేవుడు నాకంటే గొప్పవాడు అని యేసుక్రీస్తు ప్రభు చెప్పలేదా? ఎట్టి పరిస్థితులలో దేవుని ప్రక్క, కుడి ప్రక్క కానీ, ఎడమ ప్రక్క కానీ, ముందు ప్రక్క కానీ, ఏ ప్రక్కను కూడా తీసుకొని వచ్చి ఆయన సమానంగా కూర్చుండబెట్టే ఒక శక్తి ఈ యొక్క ప్రపంచంలో కానీ, ఈ యొక్క సృష్టిలో కానీ ఎక్కడ కూడా లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రక్కకు ఉండడానికి ఎవ్వనికి కూడా అవకాశం లేదు, ఏ శక్తికి అవకాశం లేదు. ఎందుకు అని అంటే 6వ అధ్యాయం 16వ వచనంలో తిమోతికి రాసిన పత్రికలో తెలియజేస్తా ఉన్నాడు, ఆయన సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం కలిగిన వాడు. దేవుడు అమరత్వం కలిగిన వాడు, చావు పుట్టుకలు లేనివాడు. యేసుక్రీస్తు ప్రభు చావు ఉన్నది, పుట్టుక ఉన్నది. ఆయన లేచిన తర్వాతనే సర్వాధికారాలు దేవుడు ఆయనకు అప్పగించాడు, తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకున్నాడు. యేసుక్రీస్తు కంటే ముందు ఎవ్వరు కూడా దేవుని యొక్క కుడి పార్శ్వమున కానీ ఎడమ పార్శ్వమున కానీ ఎవరు లేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు కూడా అది ఎప్పటికీ కూడా పర్మనెంట్ సీట్ కాదు. అది రెండవసారి వచ్చినప్పుడు ఈ భూమి మీద రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభుగా ఆయన నీతి వలన న్యాయం వలన పరిపాలన చేస్తాడు. అది దేవుని రాజ్యంగా దేవుడు ఏర్పాటు చేస్తాడు. అది నూతనమైన ఏదెనుగా మార్చబడుతుంది. ఇదే భూమి గతి మనుషులకు. ఈ మనుషులకు, ఈ యొక్క నరులకు నివాసయోగ్యంగా ఈ భూమిని దేవుడు ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు కూడా నరుడే, మానవుడే, రక్తమాంసాలు కలిగిన వ్యక్తే. కానీ దేవుని యొక్క చిత్త ప్రకారంగా, దేవుని యొక్క ఇష్ట ప్రకారంగా జీవించాడు గనుక ఆయనకు దేవుడు మహిమ శరీరాన్ని ఇచ్చాడు. ఈ యొక్క క్షయమైన శరీరం నుంచి ఆయనకు అక్షయమైన శరీరంలోకి దేవుడు మార్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు కూడా ఆ క్షయమైన శరీరాన్ని తీసేసి అక్షయమైన శరీరం, మహిమ శరీరాన్ని ఎలాగైతే ఇచ్చాడో, తన యొక్క తల మీద ఏ విధంగానైతే కిరీటం పెట్టాడో, నీకు నాకు కూడా యేసుక్రీస్తు ప్రభులాగానే మనల్ని కూడా యేసుక్రీస్తు ప్రభును రెండవసారి పంపించినప్పుడు ఆయనలాగానే మనకు కూడా ఒక నిత్య జీవం ఇస్తాడు, ఒక మహిమ శరీరాన్ని ఇస్తాడు. మర్తమైన శరీరం అమర్తమైనదిగా మార్చబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్షయమైన శరీరం అక్షయమైనదిగా మార్చబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది అంటూ ఏది లేదు. యేసుక్రీస్తు ప్రభు 2000 సంవత్సరాల క్రితము పరలోకంలో లేడు, భూమి మీద లేడు. ఆయన యొక్క మరియ గర్భంలో నుండి వచ్చిన దగ్గర నుంచి ఆయన ఉనికి మొదలైంది. ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు దేవుని చేత. పరలోకంలో దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్నాడు. దేవుని యొక్క ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎప్పుడు రావాలనో దేవుడు ఆదేశిస్తే యేసుక్రీస్తు ప్రభు వస్తాడు. యేసుక్రీస్తు ప్రభు దేవునితో సమానుడు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునితోని సమానం అని ఎవడైనా అంటే వాడు విగ్రహారాధకుడే, వానికి నిత్య జీవం కూడా లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సర్వశక్తివంతుడు. దేవుడు ఈ యొక్క ఈ సృష్టికి అతీతుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అందరిలో అంతటా ఉంటాడు. దేవుడు అన్ని కాలాలలో ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభు మాత్రము ఒక ఈ భూమి మీద నుంచే ఆయన ఉనికి స్టార్ట్ అయింది. మళ్ళీ భూమి మీదకి నీతిమంతుడు గనుక ఆ నీతిమంతులు దేవుని యొక్క రాజ్యాన్ని స్వీకరించుకుంటారు, పొందుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు 5వ అధ్యాయం మత్తయిలో కూడా అదే విషయం చెప్తా ఉన్నాడు. ఆయన నీతిమంతుడు గనుక ఈ భూమిని స్వాధీనపరుచుకుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడిన వారు ఎవరైతే ఉంటారో, యేసుక్రీస్తు రెండవసారి వచ్చినప్పుడు ఆయన ఉండే రాజ్యంలో, నూతనమైన ఏదెన్లో, ఆ పరిశుద్ధమైన పట్టణంలో మనల్ని కూడా దేవుడు ఉంచుతాడు. మనం కూడా రాజులను యాజకులుగా చేసి క్రీస్తు లాంటి జీవితం మనకు కూడా ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని ఇంకా ఎందుకు వదులుకుంటున్నారు? తప్పుడు బోధనలలో ఉన్నారా? ఇప్పుడే మీ యొక్క బోధన సరి చేసుకొని మీ దేహంలో మీ యొక్క ఆత్మ ఉన్నప్పుడే మీరు సరి అయిన బోధన స్వీకరించుకొని పరలోక రాజ్యమైన ఈ యొక్క ఏదైతే ఉందో అది యేసుక్రీస్తు రాజ్యం కనుక ఆ యేసుక్రీస్తు రాజ్యం అనేది పరలోకంలో ఉండదు, ఈ భూమి మీదనే దేవుడు ఏర్పాటు చేస్తాడు నూతనమైన ఏదెన్లాగా. ఆదామును ఏ విధంగానైతే ఏదెను తోట వేసి ఏదెను తోటలో ఏ విధంగానైతే ఉంచాడో, ఆ ఆదాము పాపం చేసి ఏదెను తోటల నుంచి వెళ్ళగొట్టబడ్డాడు కనుక ఆ వెళ్ళిపోయిన ఆ పాపం చేసి దూరం నుంచి దూరమైన ప్రతి వ్యక్తిని కూడా యేసుక్రీస్తు ప్రభును 2000 సంవత్సరాల క్రితం పుట్టించి సర్వ మానవాళి కొరకు ఆయనను ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. ఏదైతే పుడగొట్టుకున్న ఏదెను తోట ఏదైతే ఉందో మళ్ళీ ఏదెను తోట క్రీస్తు ద్వారా మనందరికీ కూడా దయచేస్తున్నాడు దేవుడు. ఇంత గొప్ప సమాచారాన్ని విన్న మీరు గొప్పవారు కనుక ఈ మాటల ప్రకారంగా మీరు విశ్వసించి వాటి ప్రకారంగా మీరు జీవించి రక్షణను కొనసాగించుకుంటూ మీ జీవితంలో క్రీస్తు వలె ఉండుటకు క్రీస్తు కలిగిన మనస్సు కలిగి పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి మీ జీవితాలలో దేవునిని మహిమపరుచుకుంటూ క్రీస్తులాంటి జీవితం జీవించుకుంటూ దేవునిని కొనియాడుతూ దేవుని స్తుతించుచు దేవునిని ఘనపరచుచు దేవుని మహిమపరచుచు యేసుక్రీస్తు ప్రభును గొప్ప చేయొచ్చు. క్రీస్తు వలె నువ్వు జీవించినట్టయితే ఉంటే ఖచ్చితంగా నీకు నిత్య జీవం దేవుడు ఇస్తాడు. అది దేవుడు వాగ్దానం చేశాడు క్రీస్తు ద్వారా. నువ్వేమైనా ప్రార్థన చేయదలుచుకుంటే డైరెక్ట్ క్రీస్తుకు ప్రార్థన చేస్తే ఫెయిల్ అవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు ద్వారా నీకు మేలు జరిగిన కీడు జరిగిన క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఒక దొంగ బోధకుడు మాట్లాడుతున్నాడు కదా, యేసుక్రీస్తుకే ప్రార్థన చేస్తున్నాడు, వాని ప్రార్థన ఫెయిల్ అయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయాలి. అప్పుడు ఆ ప్రార్థనకు విలువ, ఆ ప్రార్థనకు జవాబు దేవుని యొద్ద నుండి వస్తుంది. సంపూర్ణమైన ప్రతి ఈవియు వరమును పరలోక సంబంధమైనదై తండ్రి అయిన జ్యోతిర్మయుడగు దేవుని యొద్ద నుండి వస్తుందని మనకు యాకోబు పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో తెలియజేస్తున్న విషయం మర్చిపోయారా? ఆరాధన యేసుక్రీస్తు ప్రభువుకు చేయడం చాలా తప్పు, అది నరకానికి తీసుకొని పోతుంది, అది విగ్రహారాధన. నువ్వు ఆరాధన చేయాలంటే తండ్రి అయిన దేవునికి, సర్వ సృష్టికర్త అయిన యెహోవా తండ్రికి ప్రార్థన చేయాలి. అప్పుడే నువ్వు సన్మార్గంలో జీవించిన వారు అవుతావు, నువ్వు పరిశుద్ధుడిగా జీవించిన వాడవవుతావు, నువ్వు నీతిమంతునిగా జీవించిన వాడవవుతావు. పరలోక రాజ్యాన్ని క్రీస్తులాగా స్వాధీనపరచుకోవడానికి అవకాశము నీకు నువ్వు తెచ్చుకున్న వాడవవుతావు. లేకుంటే నరకమే గతి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇట్టి మాటలు విన్న మీరందరు ధన్యులు. ఈ మాటల ప్రకారంగా మీరు జీవించి దేవుని యొక్క కృపను పొంది క్రీస్తు సహోదరులుగా దేవుని పిల్లలుగా ఈ లోకంలో జీవించి పరలోక రాజ్యమైన నిత్య జీవాన్ని పొందేలాగున సాయం మనందరం కూడా ఏకంగా ఆ విధమైన భక్తిభావంతో జీవించి దేవునికి ఇష్టలాగా ఈ లోకంలో జీవించి మన విశ్వాసాన్ని, మన నీతిని కాపాడుకుంటూ దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని మన జీవితంలో వెతుక్కుంటూ మన యొక్క శరీరాలన్నీ కూడా, మన యొక్క దేహంలో ఉన్న అవయవాలన్నీ కూడా దేవునికి తన కుమారుడైన యేసుక్రీస్తు ఎదుట మనమందరం కూడా కొవ్వొత్తిలాగా కరగజేసుకుందాం. దేవుడి మాటలను దేవుని జీవించుగాక, దీవించుగాక. ఈ మాటల ప్రకారం మనం జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా కోరుతున్నాను. ఇంతటితో ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమున కెనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాం. తండ్రి, మీరు నా హృదయంలో ఉంచిన ప్రతి మాట తెలియజేశాను. ఆ మాటల ప్రకారంగా నీ పిల్లలు జీవించేలాగా నాకు నీ కృపను అనుగ్రహించమని, క్రీస్తు ఎవరో మీరెవరో తండ్రి వారు గ్రంథాన్ని పరిశీలించి చదివి వాటి ప్రకారంగా ఇంకా సర్వసత్యాలను నేర్చుకొని నీ కుమారుడైన క్రీస్తు యొక్క అనుయాయులుగా ఆ యొక్క మార్గంలో జీవించేవారుగా సత్యమును తెలుసుకొని సత్యాన్ని ప్రకటించే గొప్ప వీరులుగా ఈ లోకంలో జీవించే గొప్ప కృపను అనుగ్రహించమని మా ప్రభును, మా రక్షకుడును, మా విమోచకుడును ప్రభైన యేసుక్రీస్తు నామం పేరిటై ఈ ప్రార్థన సమర్పించుకొని వేడుకొంచున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం తలలు వంచిన ప్రతి వారి మీదను, విన్న ప్రతి వారి మీదను, సమస్త పరిశుద్ధులందరి మీదను, నా మీదను, నా కుటుంబం మీదను ఉండునుగాక. ఆమేన్.